కొంతమందికి ఫ్రీగా వచ్చేస్తే దాని విలువ తెలియదు. కొంచెం ఏడవగానే ఇంట్లో ఏ కష్టం ఉన్నా తెలియదు, నాకు ఫోన్ కావాలి ఎటు చేసి 50,000 లక్ష రూపాయల ఫోన్ అయినా కొనిస్తారు. ఇప్పుడు అవ్వయ్య కొనిచ్చిన ఈ ఫోను వాళ్ళు ఎన్ని రోజులు చెమటోర్చి కష్టపడితే అది నీకు వచ్చింది. అది ఆలోచన చేయమండి. మన చేతికి ఫ్రీగా వచ్చేసింది అంతే. రెండు రోజులు ఎడితే కొనిచ్చిరు అయిపోయింది. స్కూల్ పోను, కాలేజీ పోను, చదువుకోను, బంద్ చేస్తానంటే బండి వచ్చేసింది. స్కూల్ పోను, కాలేజీ పోను అంటే ఫోన్ వచ్చేసింది. అది నీకు ఫ్రీగానే వస్తుంది. కానీ నీ తల్లిదండ్రుల కష్టం, దమ్ముంటే నువ్వు కష్టపడి ఫోన్ కొని చూపెట్టు, దమ్ముంటే నువ్వు కష్టపడి బండి కొని చూపెట్టు, ఓ 2 లక్షల బండి కొని చూపెట్టు. చేయగలుగుతావా? 2 లక్షలు చేయలేవండి. కొనగలుగుతావా? 50,000 ఫోన్ నువ్వు కొనగలుగుతావా? పిల్లలు కొనగలుగుతారా అండి? వాళ్ళకు ఫ్రీగా వచ్చేసరికి ఈ ఫోన్ విలువ తెలియక ఈ ఫోన్తో ఇష్టానుసారంగా వాడి దీనివల్ల జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అల్కగా వచ్చేస్తే దాని విలువ తెలియదండి. విలువ తెలియకుండా దేవుడు ఎవరి చేతిలో పెట్టడు ఆయన బిడ్డలకు. ప్రియ దేని బిడ్డలారా, నీకు ఆకలి విలువ తెలిసినప్పుడు అన్నాన్ని ఖరాబ్ చేయవు, అంతేనే కదా? అన్నం పాడే బుద్ధి అవుతుందండి. ఆ అన్నం విలువ తెలిసిన వానికి అన్నం పడేయడండి. కింద అన్నం మెతుకులు పడితే కూడా తీసుకొని ప్లేట్లు వేసుకొని నేనైతే తింటా, అన్నం విలువ తెలుసు. మరి ఆ విలువ తెలిసిన వాళ్ళు అట్లా చేస్తారు. అన్నం విలువ తెలియని వాళ్ళు ఒక బుక్క కలిపి తింటారు, కూర మంచిగా లేదు. ఒక బుక్క తింటారు, అన్నం మంచిగా లేదు, అన్నం చక్కగా ఉడకలేదు, కథం ప్లేట్ తీసి అడబడేస్తాడు, చేయగాడుతారు, అవతల పోతారు, అయిపోతుంది. ఎందుకంటే మనకి అన్నం విలువ తెలియదు.